హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ఇది రసంలోకి కానీ సాంబార్లోకి పప్పులోకి బాగుంటుందండి, బెస్ట్ కాంబినేషను. అరటికాయకి తొక్కు తీసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అరటికాయని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేస్తే నల్లగా అవ్వదు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వెల్లుల్లి, జీలకర్ర, పోపు, కరివేపాకు అంతా వేసుకున్నాక ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి, పసుపు, ఉప్పు వేసుకొని పోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గనిచ్చుకోవాలండి. అరటికాయ ఉడికిపోవచ్చిందండి. దీంట్లో పౌడర్ని చేస్తున్నాము. ఈ పొడికి ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కొంచెం తినేశనగపప్పు. ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలండి. అరటికాయ కూడా మనం బాగా ఈ పౌడర్ వేయాలి. ఇప్పుడు ఈ పౌడర్ వేసాక కొంచెం కాసేపు ఇట్లా పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలండి. తినేశనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కూడా కలుపుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే అరటికాయ ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి. Thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పప్పులోకి కానీ రసంలోకి చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంది.